హలో అందరికీ, వెజిటేబుల్ తెద్దామని మార్కెట్కి అయితే వెళ్ళానండి. అక్కడ నాకు ఒక వింత కూడా కనిపించింది. ఇది ఫ్రూటా లేక వెజిటేబులా, పండా లేక కాయో నాకు అర్థం కాలేదు. కొంచెంసేపు పట్టుకొని చూస్తే హార్డ్గా ఉంది, బంగాళదుంపలాగే ఉంది చూస్తానికి. వెంటనే అది తీసుకొని షాప్ అతని దగ్గర పరిగెత్తాను. ఏమంటారు దీన్ని అని అడిగాను. అతను నాకు తమిళ్లో చెప్పాడు. నేను కన్నడలో చెప్పు అన్నాను. వెంటనే గుమ్మడికాయ అన్నాడు. ఏంటిది గుమ్మడికాయ అంటే మన భాషలో గుమ్మడికాయ అనుకున్నాను. వీడియో తీసుకొని ఇంటికి వచ్చేసాను అనమాట, షాపింగ్ పూర్తి చేసుకొని. వెంటనే దాన్ని మన గూగుల్ తల్లిని అయితే అడిగాను. మన గూగుల్ తల్లి ఎక్కడ కూడా తడుముకోకుండా మనకు ఫుల్ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసింది. దీనిని బటర్ నట్ స్క్వాష్ అంటారంటండి. ఇది ఆస్ట్రేలియా, యునైటెడ్ స్టేట్స్ మూలల నుంచి వచ్చిందంట. దీంతో అనేక రకాల వంటకాలు అయితే చేసుకోవచ్చంట. మరి మన్ని మరిన్ని హెల్త్ బెనిఫిట్లు కూడా ఉన్నాయంటని చెప్పింది. కట్ చేసి చూస్తే కూడా నార్మల్గా గుమ్మడికాయ లోపల ఎలా ఉంటుందో అలానే ఉంది. ఆగండి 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 ఫ్రెండ్స్, ఇంకా ఈ వీడియో నచ్చితే మీరు ఫ్రెండ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి కాయలు మీరు ఎక్కడైనా చూసుంటే మాత్రం ఖచ్చితంగా నాకు కమెంట్స్లో తెలపండి ఫ్రెండ్స్. ఇంక ఈ వీడియోలు ఇంతే ఫ్రెండ్స్, బాయ్.